దేవుడు తన మాట వలన సృష్టి అంతటిని ఆరు రోజుల్లో సృష్టించి ఏడవ రోజున విశ్రమించి ఉన్నాడని మనం బైబిల్ గ్రంథం ద్వారా తెలుసుకున్నాం. తన పోలిక చొప్పున తన స్వరూపములో నిర్మించిన ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించి తినవద్దని చెప్పబడిన ఫలమును తిని సర్పముచే మోసగింపబడి దేవునికి అవిధేయులై ఏదెను వనము నుండి గెంటివేయబడిరి. ఆ తరువాత వారు మరలా తిరిగి అక్కడకు రాకుండుటకు దేవుడు ఆ తోటను కెరూబులను అక్కడ కాపలాగా నిలువబెట్టెను. అంతవరకు మనం బైబిల్ గ్రంథంలో వ్రాయగా మనం వినియున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో తర్వాతి సంగతులు అనగా ఏదేను వనము నుండి వెళ్ళగొట్టబడిన వారు ఎక్కడికి వెళ్ళారు, ఏమి తిన్నారు, ఎలా ఉన్నారు, ఎలా పిల్లల్ని కన్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో విందాం. యూదుల ప్రాచీన సాహిత్యాల్లో ఆదాము హవ్వల కథలు చాలా ప్రసిద్ధి చెందాయి. క్రిస్టియన్ ఎరాలో ఈ విషయాలన్నీ ఒకచోట చేర్చబడి Lives of Adams and Eve అనే ఒక పుస్తకంగా వ్రాయబడింది. ఈ పుస్తకంలో పరలోక నివాసమును కోల్పోయిన తరువాత ఆదాము హవ్వలు ఆహారం కోసం పాట్లు పడినప్పుడు వారిని సాతాను ఏ విధంగా మోసగించాడో, దేవునిచే పరలోకము నుండి సాతాను గెంటివేయబడిన విధానం, హేబేలు తన సహోదరుడైన కయ్యనుచే చంపబడటం, ఆదాముకి వచ్చిన స్వప్నము, ఆదాము హవ్వల మరణం వంటి విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ భాగం పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడలేదు. మొదటిగా దేవునిచే గెంటివేయబడిన ఆదాము హవ్వలు ఏదెను వనం నుండి వెళ్ళిపోయినప్పుడు వారు ఏ విధంగా కష్టాలు అనుభవించినారో మనం ఇప్పుడు విందాం. వారు ఏదెను వనము నుండి గెంటివేయబడిన తరువాత ఒక గుడారము వేసుకుని ఏడు రోజుల పాటు కన్నీరు మున్నీరైరి. కానీ ఏడు రోజుల తరువాత వారు ఆకలిగొని ఆహారము కొరకై వెదకసాగిరి గాని వారికేమీ దొరకలేదు. నిరాశతో హవ్వ తన భర్తైన ఆదాముతో, స్వామీ, నాకు ఆకలిగా ఉన్నది, నేను తినుటకు నాకు ఏదైనా తీసుకురమ్ము. బహుశా ఆ దేవుడు తిరిగి మనల్ని కరుణించి పూర్వమున్న చోటకి చేర్చవచ్చు అని పలికింది. అంతటా ఆదాము లేచి ఏడు రోజుల పాటు ఆ ప్రాంతమంతా తిరిగెను గాని ఎక్కడనూ ఆహారము సంపాదించలేకపోయెను. హవ్వ ఇట్లనెను, నీవు నన్ను చంపిన యెడల నేను మరణించెదను. అప్పుడు ఆ దేవుడు నిన్ను కూడా పరలోకమునకు నా కొరకై తీసుకొనవచ్చును. అంతటా ఆదాము ఇట్లనెను, దేవుడు మరో విధముగా మనల్ను శపించపోవచ్చు అని పలుకవద్దు. నా మాంసము కొరకై నా చేయిని ఎలా ఎత్తగలను? వద్దు. మనము లేచి బ్రతుకుటకు మరి ఏదైనా చూచుకునినా తప్పక దొరుకును. ఆ దంపతులు తొమ్మిది రోజుల పాటు నడిచిరి గాని జంతువుల ఆహారము తప్ప వారికి ఏదేను వనములో లభించిన ఆహారము లభించకపోయెను. అంతటా ఆదాము హవ్వతో ఇట్లనెను, దేవుడు జంతువులకును క్రూరులకును సమకూర్చిన ఆహారము ఇదే. కానీ మనం స్వర్గంలో ఉండగా దేవతాహారము తీసుకుంటిమి గనుక మనము మనల్ని చేసిన దేవుడి ముందు మొరపెట్టుకొనుట మంచిది. ఘోర తపస్సుతో మనము పశ్చాత్తాపపడెదము. అప్పుడు దేవుడు మనపై కృపచూపి మనకు ఏదైనా జీవనాధారము ఇవ్వొచ్చును. హవ్వ ఆదామును ఇట్లడిగెను, తపస్సు అనగానేమి? నన్ను ఏ రకమైన తపస్సు చేయగోరెదవు? దేవుడు చెప్పినది మనం నెరవేర్చలేదు. మన ప్రార్థన వినక వెనక్కి తిరుగును గనుక మనము మనపై ఎక్కువ భారము పెట్టుకొనుట నిష్ప్రయోజనము. స్వామి, నీవు ఎంతవరకు తపమాచరించదవు? నేను నీపై శాపమును తెచ్చితిని కదా. అంతటా ఆదాము ఇట్లనెను, నేను చేసినంతగా నీవు చెయ్యలేవు. నీవు నీ శక్తి చొప్పున చేయుము. నేను నలుబది దినములు ఉపవాసము చేసెదను. నీవు లేచి టైగ్రిసు నదికి వెళ్ళి అచటొక బండను తీసుకుని నీటిలో దానిపై మెడ వరకు మునిగి నిల్చునుము. నిషేధ ఫలము తిని మన పెదవులు అపవిత్రములై దేవుని పిలువటానికి కూడా యోగ్యత లేదు. కనుక నీవు నోటి వెంట మాట రాకుండా చూచుకొనుము. ఇది నీవు ముప్పది ఏడు దినముల వరకు చేయుము. నేను మాత్రము యొర్దాను నదిలో నలుబది దినములు ఉండెదను. దేవుడు అప్పుడు మనల్ని కరుణించవచ్చును. హవ్వ టైగ్రిస్ నదికి వెళ్ళి ఆదాము చెప్పినట్లు చేసెను. ఆదాము కూడా యొర్దాను నదికి వెళ్ళి అచటొక బండను తీసుకుని నీటిలో దానిపై మెడ వరకు మునిగి నిల్చొనెను. యొర్దాను నదితో ఆదాము ఇట్లనెను, యొర్దాను నీరైనా నీతో చెప్పునది ఏమనగా, నాతో ఏడువుము. నీలో ఉన్న సమస్త జలరాశులను నా వద్దకు రప్పించుము. నాతో సహా వేడుకొననిమ్ము. వాటి కొరకు కాదు, నా కొరకు వేడుకొననిమ్ము. ఎందుకనగా అతిక్రమము చేసినది నేను, అవి కాదు. అంతటా ఆ నదిలోని సమస్త జలరాశులు ఆదాము చుట్టూ చేరెను. ఆ గడియ నుండి యొర్దాను నది కెరటములు కదలక నిశ్చలమయ్యెను.
పద్దెనిమిది రోజులు గడిచెను. సాతాను నిప్పులు చెరిగినవాడై దేవదూతల కాంతి రూపంలోకి మారి టైగ్రిస్ నదికి వెళ్ళెను. హవ్వ ఏడ్చుట చూచి ఆమెతో కూడా ఏడ్చినట్టుగా నటించెను. సాతాను ఆమెతో, ఇక ఏడువక నది నుండి బయటకు రమ్ము, ఇక ఏడవకుము, బాధపడకుము. నీవును నీ భర్తయు ఎందుకు చింతించుచున్నారు? నీ మొర దేవుడు వినెను, నీ తపస్సును అంగీకరించెను. దేవదూతలమైన మేమందరము మీ తరపున దేవునికి విన్నపములు చేసుకుంటిమి. నిన్ను నీటి నుండి వెలుపలికి తీసుకువచ్చి ఏదేను వనములో దొరికే ఆహారాన్ని ఇవ్వమని దేవుడు నన్ను పంపెను. కనుక బయటకు రమ్ము, మీకు సిద్ధపరిచిన ఆహారము వద్దకు నిన్ను తీసుకువెళ్ళెదను అని పలికెను. హవ్వ సాతాను మాటలు నమ్మి బయటకొచ్చెను. నీరు బహు చల్లగా ఉన్నందున ఆమె శరీరము గడ్డి వలె వణికెను. ఆమె బయటకు వచ్చి నేల మీద పడెను. సాతాను ఆమెను పైకి లేవదీసి ఆదాము నొద్దకు తీసుకొని పోయెను. సాతాను హవ్వను తోడుకొని వచ్చుట చూచి ఆందోళనతో, హవ్వా, హవ్వా, నీ తపస్సు మాటేమిటి? ఏ అపవాది చేతనైతే మనము ఆత్మీయ ఆనందము నుండి పరలోకము నుండి దూరమయ్యామో ఆ అపవాది చేత నీవు మళ్ళీ ఎలా పట్టబడితివి? హవ్వ ఈ మాటలు విన్న పిమ్మట తనను నదిలో నుండి బయటకు నడిపించింది సాతానే అని తెలుసుకునెను. ఆమె బహుగా రోదిస్తూ నేలపై బోర్లా పడెను. ఆమె రోదన, మూలుగు, దుఃఖము రెట్టింపయ్యెను. ఆమె సాతానుతో ఇట్లనెను, మమ్ములను ఏ కారణము లేకుండా ఎందుకు బాధించుచుంటివి? మాతో నీకు పనేమి? మేము నీకు ఏమి చేసితిమి? నీవు మాపై కుట్రలు పన్నుచున్నావు. మా ఎడల నీకెందుకు మత్సరము? నీ ఘనతను మేము దొంగిలించి నిన్ను అగౌరవపరచలేదు కదా. ఎందుకు మమ్ములను కంగారు పెట్టి కుట్రతో అసూయతో మరణము వరకు నడుపుచున్నావు అని దుఃఖముతో ప్రశ్నించెను. అప్పుడు ఆ సాతాను అధికమైన ఉచ్ఛ్వాస తీసుకుని, ఓ ఆదామా, నా పగ, అసూయ, బాధ మీ వలనే కలిగినది. మీ వలన నేను దేవదూతల మధ్య నేను పొందిన మహిమ నుండి త్రోసివేయబడి తిని, మీ వలన ఈ భూమిపై పడి తిని అని పలికెను. అంతటా ఆదాము, ఏమంటివి? నేను నీకు ఏమి చేసి తిని? నీకు వ్యతిరేకంగా నేను చేసిన తప్పు ఏమిటి?
మా వల్ల నీకు ఏ హాని జరగలేదని తెలిసి కూడా మమ్మల్ని ఎందుకు వెంబడించుచుంటివి అని ఆదాము జవాబిచ్చెను. అంతటా ఆ సాతాను ఇట్లు పలికెను, ఏమంటివి? నీ వలననే నేను ఆ చోట నుండి గెంటివేయబడి తిని. నీవు ఏర్పడినప్పుడు దేవుని దృష్టి నుండి గెంటివేయబడి తిని, దేవదూతల సహవాసము నుండి బహిష్కరింపబడి తిని. ఆ దేవుడు నీలో ఊపిరి ఊదినప్పుడు, నిన్ను ఆయన స్వరూపములో సృష్టించినప్పుడు మిఖాయేలు దూత మమ్మల్ని దేవుని ఎదురుగా నిన్ను ఆరాధింపచేసెను. దేవుడు కూడా, ఇదిగో ఆదాము నా రూపములో ఇతనిని నేను చేసితిననెను. మిఖాయేలు దూత బయటకు వెళ్ళి సమస్త దేవదూతలను పిలిచి ఆ దేవుని ఆజ్ఞ ప్రకారము ఆయన ప్రతిరూపమును ఆరాధించుడి అని చెప్పెను. మిఖాయేలు తనంతట తానే ముందుగా ఆరాధించి తరువాత నన్ను పిలిచి దేవుని స్వరూపమును గౌరవించుమని చెప్పెను. ఆదామును నేను ఆరాధించవలసిన గౌరవించవలసిన అవసరం నాకు లేదని చెప్పి తిని. మిఖాయేలు నన్ను బలవంతము చేయసాగెను. నేను ఆగ్రహించి, నన్ను ఎందుకు బలవంతము చేయుచుంటివి? నాకంటే అల్పుడిని నేను ఎలా ఆరాధింతును? ఈ సృష్టిలో నేను అతని కంటే గొప్పవాడను. అతని కంటే ముందు నేను చేయబడి తిని. నన్ను ఆరాధించుట అతని బాధ్యత అని అంటిని. ఇది విన్న నా తోటి దేవదూతలందరూ నిన్ను ఆరాధించుటకు నిరాకరించిరి. అప్పుడు మిఖాయేలు, దేవుని ప్రతిరూపమును ఆరాధించుడి, లేకున్నచో ఆయన ఆగ్రహము మీ మీదికి దిగివచ్చును అని హెచ్చరించెను. అప్పుడు నేను ఆయన నాపై కోపగించినచో నా సింహాసనమును నక్షత్ర మండలము పైకి మార్చుకొని పైన ఉండెదను అని పలికితిని. అంతట దేవుడు ఆగ్రహించి నన్నును నా తోటి దేవదూతలను మా మహిమ నుండి దూరము చేసెను. కేవలము నీ వలననే మా నివాసముల నుండి గెంటివేయబడి ఈ భూమిపై పడితిమి. మా మహిమను పోగొట్టుకున్న మేము ఎంతో దుఃఖించితిమి. మీ ఆనందమును మీ భోగమును చూచి దుఃఖించితిమి. మీ ఆనందమును మీ సంతోషమును చూచి కపటంతో నీ భార్యను నేను మోసగించి తిని. నేను గెంటివేయబడి తిని గనుక ఆమె చేతలచే నీవు కూడా గెంటివేయబడేలా చేసి తిని. దెయ్యము చెప్పిన మాటలు విన్న ఆదాము, ఓ దేవా, నా ఆత్మను నాశనము చేయగోరిన ఈ అపవాదిని నా నుండి దూరముగా తరిమివేయుము. అతను కోల్పోయిన వైభవమును నాకు ప్రసాదించుము అని దేవునికి మొరపెట్టుకొనెను. అంతటా సాతాను అక్కడ నుండి అదృశ్యమయ్యెను. ఆదాము మాత్రము యొర్దాను నదిలోనే ఉండి నలుబది దినముల వరకు తపస్సును కొనసాగించెను.
డియర్ ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో ఆదాము గురించి, త్రోసివేయబడిన సాతాను గురించి మనం వినియున్నాము. ఈ వీడియోలో మనం విన్న ఈ విషయాలు బైబిల్ గ్రంథంలో లేనప్పటికీ మరి యొక్క గ్రంథంలో నుండి దీనిని తెలుసుకొనటం జరిగినది. ఈ విషయాల్లో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు.